నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఒక పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల డెబ్బై రెండు ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల నాలుగు వందల నలభై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట నాలుగు దినార్ల నూట అరవై ఫిల్స్ అయితే మనం చేర్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఎనిమిది దినార్ల ఎనిమిది వందల ఎనభై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్భై మూడు దినార్ల ఆరు వందల ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఏడు దినార్ల రెండు వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఏడు రూపాయల అరవై పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుడికి నలభై ఒక్క పైసా పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఒక పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ ఇంపుడు తెలిపారు ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్